తెలుగుదేశం పార్టీ సాంస్కృతిక విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దిరిశం బాలకోటయ్య, జనసేన పార్టీ సీనియర్ నాయకులు తోట కృష్ణాంజనేయుల ఆర్థిక సహకారంతో 35వ రోజు మజ్జిగను పంపిణీ చేశారు. ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో చేస్తున్న మజ్జిగ పంపిణీ ఆదివారం 35వ రోజుకు చేరుకుంది. మోపిదేవిలో వేంచేస్తున్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానానికి వచ్చే భక్తులకు మజ్జిగను అందజేస్తున్నారు. దిరిశం బాలకోటయ్య తన కుటుంబ సభ్యులతో కలిసి మజ్జిగను భక్తులకు పంపిణీ చేశారు. మజ్జిగ పంపిణీ సహకరించిన తోట కృష్ణాంజనేయులు, దిరిశం బాలకోటయ్యలకు మోపిదేవి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కొండపల్లి శ్రీనివాసరావు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు కోసూరు రామాంజనేయులు, దిట్ల రమేష్, మేరుగు సుబ్రహ్మణ్యం, యార్లగడ్డ రవీంద్రబాబు, ప్రెస్ క్లబ్ సభ్యులు బిడ్డిఆర్ ప్రసాద్, రిమ్మనపూడి సుబ్రహ్మణ్యం, సామనపల్లి లక్ష్మణబాబు, విరాటి తులసిరాం తదితరులు పాల్గొన్నారు.
ఇటండి. పక్కరా నన్ను పక్కరా. మీరు కూడా పోయింది సార్, ఒకసారి పోయింది పోయింది పోయింది.
పాప రండమ్మా. రండి.